రెండు ఉండాలి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి రావాలి. నెలలో మొదటి ఆదివారం వచ్చుడు కాదు. ఆరు రోజులు శ్రమపడి ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజు నా సన్నిధిలో గడపండి అని దేవుడు చెప్తున్నాడు. చాలా మంది ఆదివారం ఆరాధన అంటే నిర్లక్ష్యమైతా ఉంది. కొంతమంది దూరం అనుకుంటున్నారు, కొంతమంది డబ్బులు అయిపోతాయి అనుకుంటున్నారు. నువ్వు ముందే ప్రార్థన చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి ఆ- ఆరాధనకి ఎలా వెళ్ళాలో. అది నేను వెళ్ళడానికి నాకు బండి లేదు అని కొంతమంది, ఆటో లేదని కొంతమంది. నువ్వు ఇక్కడే సహవాసంలో ఆరాధనలో గడపబోతే పరలోకంలో ఎట్లా గడుపుతావు నువ్వు? చెప్పండి. ఎంత శ్రమ ఉన్నా దేవుని సన్నిధికి రావాలి. వర్షాలు పడ్డా, పిడుగులు పడ్డా దేవుని సన్నిధికి రావాలి. సమయాన్ని పాటించి రావాలి. దేవునికి లోబడాలి. దేవుడు అంటే భయం కలిగి ఉండాలి. దేవుడు అంటే భక్తి కలిగి ఉండాలి. దేవుడు వాళ్ళని చూస్తాడు. వాళ్ళ.